కృతిక అనే అమ్మాయి మొన్న అమెరికాలో మరణించినటువంటి ఒక సమాచారము వారి యొక్క తల్లిదండ్రులకు, వారి చెల్లెలకు అందడం జరిగింది. మరి తార్నాకలో ఉన్నటువంటి ఒక అమ్మాయి ఒక సోదరిమణి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు వారికి తెలిసినప్పటికీ ఆ ఒక దారుణమైనటువంటి హత్య ఆ అమ్మాయి గురైంది. ఈ హత్య వెనక ఎవరైతే అనుమానిస్తున్నారో ఆయన ఇండియాకు పారిపోయి చేరినటువంటి ఒక సమాచారం కూడా ఈరోజు వారు ఇవ్వడం జరిగింది. గతంలో ఈ అమ్మాయి అతను డబ్బులు ఇచ్చినట్టు, డబ్బులు తిరిగి అడిగితే కోపం మీద ఆమెను చంపేసి వారింట్లోనే ఎక్కడో దాగిపెట్టాడు ఆ యొక్క బాడీని అని చెప్పేసి కూడా మనకు సమాచారం వస్తూ ఉన్నది. అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు కూడా తార్నాకలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ అమ్మాయి చెల్లెలు వర్క్ ఫ్రమ్ హోమ్ బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పనిచేస్తుంది. మరి ఇటువంటి ఒక దారుణ హత్య జరిగినటువంటి ఒక సందర్భంగా ఈరోజు ఆ హత్య చేసినటువంటి వ్యక్తి అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము పోలీసులకు తర్వాత విధంగా అధికారులతో మాట్లాడడం జరిగింది. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, ఢిల్లీలో కూడా వారు జయశంకర్ గారితో ప్రత్యేకంగా ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్తో మాట్లాడి ఆ ఒక భౌతిక కాయాన్ని ఇక్కడ తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేసేటటువంటిగా వారు ఆ పనిలో ఉన్నారు. నాతో కూడా మాట్లాడడం జరిగింది కిషన్ రెడ్డి గారు. నేను కూడా ఎక్స్టర్నల్ అఫేర్స్కు మినిస్ట్రీకి నేను ఉత్తరం కూడా రాయడం జరిగింది. పొద్దున అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. చాలా బాధాకరమైన విషయం. ఏదైనప్పటికీ కూడా ఆమె భౌతిక కాయాన్ని త్వరలోనే అమెరికా నుంచి భారతదేశానికి పంపించాలని చెప్పేసి కూడా ఆ ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మా పార్టీ తరఫు నుంచి, మా తరఫు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారాన్ని, ఒక విదేశాఖ మంత్రిత్వం సహకారాన్ని అందిస్తున్నది. మరి మా మంత్రులు కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ వారిద్దరు కూడా ఈ విషయం తెలుసు. మరి వారి మంత్రాలయం నుంచి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తార్నాకలో ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున అందరూ కూడా చాలా దిగ్భ్రాంతి చెందినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అమ్మాయి చాలా మంచి అమ్మాయి, ఆ కుటుంబం నాకు పరిచయము, చాలా మంచి పద్ధతి గల అమ్మాయి. మరి కేవలము ఈ యొక్క కొంత డబ్బు లావాదేవీలతో ఆమె అడిగినందుకు ఈ యొక్క జరిగింది. మరి ఈరోజు వారికి ఒక కుటుంబానికి నేను సంతాపం తెలపడానికి వచ్చాను. ఇక్కడ నాతో పాటు మా పార్టీ స్పోక్స్ పర్సన్ సుభాష్ గారు కూడా వచ్చారు. ఇద్దరు ఇక్కడ లోకల్గా మా వైస్ ప్రెసిడెంట్ అయిన బండా కార్తిక గారు, ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. వారికి ఈరోజు ఈ యొక్క భౌతిక కాయాన్ని కూడా త్వరలోనే తీసుకొచ్చే ప్రయత్నం కూడా మేము చేస్తాం.
సార్, ఎన్ని రోజులు పడుతుండొచ్చు సార్ డెడ్ బాడీ రావడానికి?
జనరల్గా ప్రొసీజర్ ప్రకారము చాలా అక్కడ అమెరికాలో ఎంబామింగ్ అంటారు, అంటే ఫార్మోసా అనేటువంటిగా లిక్విడ్లో దాన్ని కడిగి బాడీని ప్యాక్ చేసి ఆ కాఫీని మన ఫ్లైట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రొసీజరు ఒక వారం 10 రోజులు జరుగుతుంది. ఎందుకంటే పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఆ ఒక బాడీ మళ్ళీ ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ఆ బాడీని మళ్ళీ ఇక్కడ ఫ్లైట్లో పంపించేటటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. అవన్నీ తయారు కావడానికి ఫార్మాలిటీస్ అమెరికాలో ఉన్నటువంటి ఒక చట్ట ప్రకారం ఫార్మాలిటీస్ అంటే వారం అయినా కూడా మన అక్కడ ఓవర్సీస్ ఫ్రెండ్స్ ఆఫ్ బీజేపీ అక్కడ అందరు కూడా అక్కడ ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఆల్రెడీ ఆ మంత్రాలయం తెలుసు కాబట్టి కిషన్ రెడ్డి గారు ఈ ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క కాన్స్టిట్యున్సీలో వస్తుంది ఇది కూడా. మరి వారు కూడా చాలా దిగ్భ్రాంతిలో మాట్లాడారు నాతోని. వారు కూడా చాలా కన్సర్న్గా ఉన్నారు. తప్పకుండా తొందరలోనే బాడీ వచ్చే ప్రయత్నం చేస్తాం. ఎంత పడుతుంది టైం చెప్పినా లేదా?
ఇప్పుడే దివ్య అక్కతో మాట్లాడాను. 1 అవర్లో, 1-2 అవర్స్లో చెప్తాను.
కొంచెం న్యూస్ ఉంది. న్యూస్ ఏం రాలేదు.
దాదా ఫోన్ ఎక్కడి?
కిషన్ రెడ్డి గారు ఫోన్ చేసిండ్రు.